నమస్కారం అండి, నేను dr movva srinivas మాట్లాడుతున్నానండి. ఐసీఎంఆర్ అంటే Indian Council of Medical Research, అలాగే National Institute of Nutrition Hyderabad తార్నాకాలో ఉంటాయి. సో వీళ్ళిద్దరూ కలిసి సంయుక్తంగా భారతదేశంలో ప్రజలు ఏమేమి వస్తువులు తినాలి అనేటటువంటి దానికి ఇప్పుడు వీళ్ళు వేరే వేరే గైడ్లైన్స్ ఇచ్చారు. టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఎన్ఐఎన్ వాళ్ళు వేరే గైడ్లైన్స్ ఇచ్చారు. ఐసీఎంఆర్ వాళ్ళు జనరల్గా చెప్తారని ఫుడ్ గైడ్లైన్స్ అంటూ వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు దాకా ఇచ్చిన దాఖలాలు లేవు. కానీ వాళ్ళిద్దరూ కలిసి సంయుక్తంగా ఒక డాక్యుమెంట్, నూట నలభై ఎనిమిది పేజీల డాక్యుమెంట్ మే తొమ్మిదో తారీఖున వాళ్ళు ఇంటర్నెట్లో పెట్టారు. సో ఇది I C M R bar N I N nutrition guidelines May twenty twenty four అని ఉంది. గూగుల్లో మీరు మీరు దాన్ని టైప్ చేసినట్లయితే ఈ మొత్తం పుస్తకం మీరు ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో అది అంత టెక్నికల్గా కూడా లేకుండా అందరూ చదివి ఈజీగా అర్థం చేసుకునే విధంగా ఉన్నది. బొమ్మలు, రంగురంగుల బొమ్మలు అవి కూడా వేసున్నాయి. కాకపోతే కొంచెం పెద్ద పుస్తకం, నూట నలభై ఎనిమిది పేజీలు ఉంది. బట్ అది మొత్తం భారతదేశంలో ప్రజలు అందరూ ఏమి తినాలి అనేటటువంటి చెప్పాల్సి వచ్చినప్పుడు ఆ మాత్రం అవసరం అనిపిస్తుంది. ఇకపోతే దీంట్లో పదిహేడు చాప్టర్లు ఇచ్చారు. దాంట్లో మూడు చాప్టర్లు, ఒక చాప్టర్ ఆడవాళ్ళకి, గర్భవతులకి, రెండు పిల్లలకి ఇట్లా డివైడ్ చేసుకొచ్చారు. వీటిల్లో ఇవాళ మనము ఈ సంయుక్త గైడ్లైన్స్లో అంటే లేటెస్ట్ అన్నమాట ఇది, వాళ్ళలో ఆయిల్స్ గురించి, నూనెల గురించి ఏం చెప్పారు అనేటువంటి అంశాన్ని మనం పరిశీలిద్దాం. మళ్ళీ చెప్తున్నానండి, మన దేశంలో డైట్ గురించి మాట్లాడటానికి అతి అధికమైనటువంటి ఎపెక్స్ బాడీ ఏదన్నా ఉంటే ఎన్ఐఎన్, అలాగే ఐసీఎంఆర్. వీళ్ళు చెప్పింది అందరికీ కూడా పాటించి తీరాలి. దీంట్లో ఆర్గ్యుమెంట్లు లేవు, దీంట్లో నా ఎక్స్పీరియన్సు ఇట్లా చెప్పుకోవడం కుదరదు. ఎందుకంటే ఇది సైంటిఫిక్ డాక్యుమెంట్. వాళ్ళు ప్రతి ఫుడ్ని స్టడీ చేసి ప్రతి భారతదేశంలో ప్రజలకి ఎంత అవసరమో కూడా ఇన్ని గ్రాములతో సహా కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. సో దీని మీద వాదోపవాదాలు ఇట్లాంటివి చేస్తే వాళ్ళు చూసి జాలిపడాలి, అంతకంటే ఏం లేదు. ఎందుకంటే డైట్ అనగానే మన తెలుగు రాష్ట్రాల్లోనే నాలుగైదు రకాలుగా ఎవరు బడికి ఇష్టం వచ్చినటువంటి వాళ్ళు డైట్లు చెప్పుకుంటూ పోతున్నారు. ఎలా మీకు దేని బేసిస్ మీద మాట్లాడుతున్నారు అంటే వాళ్ళకి ఆన్సర్ ఉండదు. ఏవో ఇర్రేషనల్ ఆన్సర్స్ చెప్తుంటారు, మా గురువు గారు చెప్పారని ఇట్లాంటి ఏవో చెప్తూ ఉంటారు. బేసికలీ అది సైన్స్ కాదు కదా, నమ్మకం బేస్డ్ కూడా, దానివల్ల హాని జరుగుతుంది. భారతదేశం ప్రజలకు సైంటిఫిక్గా ఏది మంచిది అనే విషయం ఐసీఎంఆర్ వాళ్ళు చెప్పడం జరిగింది. ఇవాళ మనం వాళ్ళు చెప్పిన ఆయిల్స్, ఫ్యాట్స్ గురించి మాట్లాడుతాం. అసలు ఎంత మనం ఫ్యాట్ అనేది తినాలా తినవద్దా అనే గురించి మాట్లాడితే వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఈ నూనె సోర్సెస్ ఏవైతే ఉన్నాయో గింజలు, సో నూనె గింజలు, అలాగే చిక్కుడుకాయలు, పప్పు దినుసులు ఇట్లాంటివి వెనక మీరు ప్రతిరోజు తినగలిగితే వేరే నూనె అంటూ మీరు వేసుకోనవసరమైనటువంటి అవసరం లేదు. దాన్ని విజిబుల్ అన్ని నాన్ విజిబుల్ అన్నారు. విజిబుల్ అంటే మనకు కనిపించేది నెయ్యి, నూనె ఇవి కనిపించేవి, వెన్న ఇట్లాంటివి కనిపించేవి. కనిపించండి నూనె గింజల్లో ఉంటుంది అది. సో కనిపించేది ఏది కూడా ఫ్యాట్ మీరు వేసుకోకండి. ఆయిల్స్, ghee ఇవి కనిపించే విజిబుల్ ఫ్యాట్ అనేది మీ డైట్లోంచి తీసేయండి. నాన్ విజిబుల్ ఫ్యాట్ అంటే మీ గింజల ద్వారా వచ్చేది, పప్పు దినుసుల ద్వారా వచ్చేది మాత్రమే మీరు తీసుకోండి, అది మీకు పోషకాహారాలకు సరిపోతుంది అని చెప్తున్నారు. వాళ్ళు ఏం చెప్పారు? ఫ్యాట్లో మంచి ఫ్యాటు, చెడు ఫ్యాటు ఉంటుంది. చెడు ఫ్యాట్ పేరు సాచురేటెడ్ ఫ్యాట్. చెడు ఫ్యాట్ అంటే ఏమిటి? నెయ్యి, వెన్న, కొబ్బరి నూనె, ఈ మూడు చెడు ఫ్యాట్ కిందకు వస్తాయి. వీటిల్లో సాచురేటెడ్ ఫ్యాట్ అనేది ఉంటుంది అని ఇది నిజం చాప్టర్ సెవెన్. ఇది ఈ బుక్లో మీరు ఎవరన్నా సరే మీరు ఇంటర్నెట్లో మీరు దీన్ని బేషుగ్గా చదువుకోవచ్చండి. సో ఈ సాచురేటెడ్ ఫ్యాట్ అనేది చెడ్డ ఫ్యాటు, అది పూర్తిగా మీ డైట్లోంచి మీరు తీసివేయాలి. మళ్ళీ చెప్తున్నా, నెయ్యి, వెన్న, కొబ్బరి నూనె ఇవి తీసేయండి. మీకు పాలీ అన్సాచురేటెడ్ ఫ్యాట్ అనేది మీకు మంచి ఫ్యాటు. అంటే ఏమిటి? ఇది ఎక్కడి నుంచి వస్తుంది మీకు? ఫిష్ నుంచి ఎక్కువగా వస్తుంది, చేపల నుంచి వస్తుంది, అలాగే కొన్ని ఆయిల్స్ నుంచి కూడా వస్తుంది. అది మీకు ఒక్క నిమిషంలో మీకు చెప్తాను బేసికలీ. సో ఇది ఇప్పుడే చెప్పాలంటే చేపల నుంచి వస్తుంది, లేదా గుడ్ల నుంచి వస్తుంది, కొన్ని రకాలైనటువంటి గింజల నుంచి వస్తుంది. ఏం గింజలు అవి? చిక్కుడు గింజలు, వాల్నట్స్, అవిసె గింజలు, చియా సీడ్స్, మెంతులు, ఆవాలు, ఆకుకూరలు, వీటన్నిటి గురించి కూడా వెజిటేరియన్ సోర్సెస్ ఆఫ్ మంచి నూనెలు. ఇవన్నీ కూడా మీరు తినండి. నెయ్యి, వెన్న, కొబ్బరి నూనె మీ డైట్లోంచి తీసివేయండి. ఇవి మంచి చెడు ఫ్యాట్ గురించి చెప్తుంటాయి. ఈ మంచి ఫ్యాట్ అని ఇప్పుడే చెప్పుకొచ్చాం కదా, అవి ఎక్కడెక్కడి నుంచి వస్తాయి అంటే యూజువలీ ఆల్రెడీ ఫార్మ్డ్ కొలెస్ట్రాల్, అంటే మనం ఈ ఫుడ్ తీసుకుని దాన్ని ఆయిల్గా మన లివర్ మారు మారుస్తుంది, అది యానిమల్స్లో ఎక్కువ ఉంటుంది. So cholesterol, bad cholesterol red meat తినడం ద్వారా ఎక్కువ వస్తుంది. సో ప్లాంట్ ఫుడ్లో కొలెస్ట్రాల్ తక్కువ ఉంటుంది కాబట్టి కొలెస్ట్రాల్ మీరు మొక్కల ద్వారా వచ్చే ఫుడ్ ద్వారా తింటే అది సేఫర్ అని చెప్తున్నారు. యానిమల్ ఫుడ్ అంటే రెడ్ మీట్ నుంచి వచ్చేటటువంటి మటన్, ఇట్లా మటన్ నుంచి పైన ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా బ్యాడ్ కొలెస్ట్రాల్ వాటిలో ఎక్కువ ఉంటుంది. మంచి కొలెస్ట్రాల్ ఎక్కువ ఉండే ఫుడ్స్ ఏమిటి మళ్ళీ చెప్పుకుందాం. చేపలు, గుడ్లు, గుడ్లు ఇంక్లూడింగ్ ఎల్లో. సో చేపలు, గుడ్లు, తర్వాత ఇవి నాన్ వెజిటేరియన్ తినే వాళ్ళకి. ఇవి తినని వాళ్ళకి కూడా మీరు నూనె గింజలు, అలాగే నట్స్ అంటే వేసనకాయలు, వాల్నట్స్, చిక్కుడు గింజలు, అవిసె గింజలు, చియా గింజలు, మెంతులు, ఆవాలు, ఆకుకూరలు. నేను చెప్పింది మళ్ళీ రిపీట్ చేస్తున్నా. ఇవన్నీ కూడా గుడ్ వెజిటేరియన్ సోర్సెస్ ఆఫ్ మంచి కొలెస్ట్రాల్. మంచి కొలెస్ట్రాల్ అంటే మీ టెక్నికల్ ఒక మాట చెప్పాలంటే పాలీ అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ అంటారు, పువ్వా. వీటన్నిటికీ కూడా ఇవి మంచి సోర్సెస్ అని చెప్తున్నారు. సో ఇకపోతే అడిషనల్ ఆయిల్ అంటే అన్నం తినేటప్పుడు శుభ్రంగా నెయ్యి వేసుకోవడం, అలాగే నూనె వేసుకోవడం, కూరలు చేసేటప్పుడు నూనె వేయడం, నెయ్యి వేయడం, నెయ్యి కాకపోయినా నూనె ఎక్కువ రకరకాల నూనెలు వేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా విజిబుల్ ఫ్యాట్ అన్నారు. ఇవి జనరల్గా వెయ్యకపోతే మంచిది అనేటటువంటిది వాళ్ళ రికమెండేషన్. కాకపోతే వాళ్ళు ఒప్పుకున్నారు ఏంటి, ఇది మేము చెప్తున్నప్పటికీ కూడా ఇది లేకుండా తిండి తయారు చేయడం అనేటటువంటి మన కల్చర్లో చాలా కష్టం కాబట్టి, ఎందుకంటే అంత కల్చర్లో భాగం అయిపోయింది. మీరు అన్నంలో నెయ్యి వేసుకోకపోతే కూరల్లో నెయ్యి వేసి వాళ్ళు ప్రిపేర్ చేస్తారు, కనీసం పోపుకన్నా నెయ్యి వేస్తూ ఉంటారు, లేకపోతే నూనె వేస్తూ ఉంటారు, రకరకాల నూనెలు వాడుతూ ఉంటారు. సో ఇది చాలా కష్టం కాబట్టి మీరు ఎంత తక్కువ వాడగలిగితే అంత తక్కువ వాడండి. సో ఇది నిషేధం అని చెప్తే కష్టం అని చెప్పి మొహమాటంగా లిమిట్ అని చెప్తారు. ఎంత మీరు లిమిట్ చేసుకోగలిగితే అంత మంచిది. మీరు మొత్తం రోజులో అంటే మూడు సార్లు నాలుగు సార్లు మీరు ఏ తిండి తింటే తిన్నారు ఆ తిండిలో పది స్పూన్ల కంటే ఎక్కువ ఆయిల్ లేకుండా ఉండేట్టుగా మీరు చూసుకోండి, మొత్తం కలిపి అనమాట అని చెప్పుకొచ్చారు వాళ్ళు. సో ఈ ఇన్విజిబుల్ ఫ్యాట్ మీద మీరు చెప్పినట్టుగా ఈ గింజలు ఇట్లాంటి వాటిలో వాటి నుంచి వచ్చేటటువంటిది మీకు మొత్తం పోషకాహారాలకి మీకు సరిపోతుంది అని చెప్తున్నారు. ఇకపోతే నెక్స్ట్ అంశం వాళ్ళు ఏం చెప్పుకొచ్చారు, మనం నూనె కొంటాం కొంటున్నారు కదా, ఏ నూనె బెటరు, రిఫైన్డ్ ఆయిల్ బెటరా, గానుగు నూనె మంచిదా? ఎందుకంటే చాలామంది రిఫైన్డ్ ఆయిల్లో చాలా ఉన్నాయి సార్, మేము గానుగు నూనె ఇంట్లో మా ఇంటి ఎదురున్న గానుగు ఉంది, ఆ గానుగులో మేము నూనె వస్తుందని చెప్పేవాళ్ళు. వర్జిన్ ఆయిల్ అని, కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ అని రక ఇప్పుడు అంటే ఆయిల్ తయారు చేసేవాళ్ళు రెండు రకాల ఆయిల్స్ ఉంటాయి. వర్జిన్ ఆయిల్స్ అంటుంటారు, ఇవి బయట రాసి ఉంటే మనం చదవం కూడా చదవం అవి. కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ అంటారు. వీటిల్లో ఏది మంచిది అంటే క్రూడ్ ఆయిల్ అంటే గానుగు నూనె. గానుగు నూనెలో ఎన్నో చెడు పదార్థాలు దాంట్లో ఉంటున్నాయి కాబట్టి గానుగు నూనె తినడం మంచిది కాదు, కంటైన్స్ మెనీ అన్డిజైరబుల్ కాంపౌండ్స్ అని చెప్పారు వాళ్ళు. సో గానుగు నూనె యాజ్ ఒక విధంగా మనం పూర్తిగా తీసివేయాలి, గానుగు నూనె మంచిది కాదు. రిఫైన్డ్ ఆయిల్స్ని మీరు తీసుకోవాలి, ఎందుకు అది శుద్ధి చేయబడినది. రిఫైనింగ్ అంటే శుద్ధి చేయబడినది. రిఫైన్డ్ ఆయిల్ గానుగు నూనె కంటే మంచిది. ఎందువల్ల నూనె ఆ నూనెలో ఉన్నటువంటి వాసన, చెడు వాసన తీసేస్తుంది. ఎక్కువ ప్రిజర్వేటివ్ కొంత యాడ్ చేస్తారు కాబట్టి మా గానుగ నూనె కంటే రిఫైన్డ్ ఆయిల్ అయితే ఎక్కువ కాలం పాడవకుండా ఉంటుంది. దాంట్లో ప్రిజర్వేటివ్స్ కాస్త వేస్తారు, ఇది ఒక్కటే నెగిటివ్ పాయింట్ అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. నెక్స్ట్ ఈ నూనె తయారు చేసే వాటిల్లో వర్జిన్ ఆయిల్స్ అని చెప్పేసి ఇప్పుడు మీరు ఆయిల్ కొంటే వర్జిన్ వర్జిన్ ఆయిల్ అని రాసి ఉంటుంది. మీరు కొత్త కొత్తగా వచ్చినటువంటి మెషిన్లో తయారు చేసినటువంటి నూనెల్లో వర్జిన్ ఆయిల్స్ అని ఉంటాయి. ఇవి రిఫైన్డ్ ఆయిల్ కంటే కొంచెం బెటరు. కానీ ఈ వర్జిన్ ఆయిల్స్లో వాళ్ళు వేడితో చేస్తారు కాబట్టి దీనిలో ఇది మంచిదే అయినప్పటికీ పర్వాలేదు. అన్నిటికంటే బెస్ట్ కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ అని చెప్పారు. ఈ కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్లో అన్ని పోషకాహారాలు ఉంటాయి. ఇవి వేడితో చేసినవి కావు కాబట్టి ఇవి అన్నిటికంటే ఉత్తమమైనవి. మీరు ఆయిల్ కొనాలి అనుకుంటే ఈ కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ని కొనండి అని చెప్పడం వాళ్ళు జరిగింది. ఇకపోతే అతి ముఖ్యమైన అంశం, మీరు వండేటప్పుడు ఆయిల్ని ఎలా వాడాలి అనేటటువంటి దాని మీద వాళ్ళు రాశారు. ఇది ఎంత సైంటిఫిక్ డాక్యుమెంట్ అంత ఇంక్లూజివ్ డాక్యుమెంట్. మన తిండిలో అన్నీ వీళ్ళు టచ్ చేశారు. ఆయిల్ ఒకసారి జనరల్గా వేపుళ్ళు తినవద్దు, వేపుడు ఆయిల్ బాయిల్ చేయడం అనేది అవాయిడ్ చేయండి. చేయాల్సి వస్తే ఒక్కసారి మాత్రమే చేయండి. మాటి మాటికి ఆయిల్ బాయిల్ చేయడం వల్ల మీకు దాంట్లో హానికరమైనటువంటి పదార్థాలు పెరుగుతాయి. అంటే హోటళ్లలో వేయించినటువంటి పదార్థాలు తినడం హానికరము. ఎట్లాంటి బయట అవుట్లెట్స్ అయినా సరే వాళ్ళు పొద్దున్న ఒక డబ్బా మొత్తం ఆయిల్ వేస్తే రాత్రి దాకా అదే నడుస్తూ ఉంటుంది. రంగు మారిపోయి అది అది ఆయిల్లో కాకుండా జిడ్డు జిడ్డుగా అయిపోయి ఉంటుంది. అది ఇట్లాంటివి హానికరమైనటువంటి పదార్థాలు దాంట్లో ఉంటాయి. హార్మ్ఫుల్ ప్రొడక్ట్స్ అని చెప్పి రాశారు. అది ఒక ఆక్సిడేషన్ అనేటటువంటి జరిగి ఆయిల్ చెడిపోతుంది అని రాస్తున్నారు. మీరు ఇంట్లో వాడేటప్పుడు వేపుళ్ళుగా చేసినట్లయితే ఆయిల్ ఒకే ఒక్కసారి మీరు బాయిల్ చేయండి. ఆ తర్వాత ఆయిల్ తీసి మిగతా అవసరాల కోసం వాడుకోండి తప్ప ఆయిల్ ఒక్కసారే మీరు బాయిల్ చేయండి అని చెప్తున్నారు. బేసికలీ ఎలాంటి ఆయిల్ మీరు ఓపెన్ చేసినా మీరు బయట తీసి పెట్టినట్లయితే అది రెండు రోజుల్లో అయిపోయేటట్టుగా మీరు చూసుకోండి. మీరు ఆయిల్ ప్రిజర్వ్ చేసుకుంటారు, తీసి వాడటానికి తీస్తారు. రెండు రోజుల్లో మీరు బయటకు తీసింది అయిపోయేటట్టుగా మీరు జాగ్రత్త చేయండి, జాగ్రత్త పడండి అని చెప్తున్నారు. ఇకపోతే మళ్ళీ ఇంకొకసారి చెడు ఆయిల్ మంచి ఆయిల్ చెప్పుకుంటాం వస్తే అన్నిటికంటే చెడు ఆయిల్ అంటే సాచురేటెడ్ ఫ్యాట్. సాచురేటెడ్ ఫ్యాట్ అత్యధికంగా ఉన్నది కొబ్బరి నూనెలో. నెక్స్ట్ అన్నది నెయ్యిలో. నెయ్యి కంటే ఎక్కువ సాచురేటెడ్ ఫ్యాట్ కొబ్బరి నూనెలో ఉంది. మూడోది పామ్ ఆయిల్. ఇవి మూడు ఇచ్చినట్టు. ఈ చాప్టర్ చివరిలో ఒక టేబుల్ ఇచ్చారు. ఆ టేబుల్లో రెడ్, గ్రీన్, బ్లూ, ఎల్లో నాలుగు కలర్స్లో రెడ్ అంటే మీరు అవాయిడ్ చేయాల్సినటువంటి ఆయిల్ అని చెప్పేసి ఒక ఫైనల్ పేజ్లో ఒక టేబుల్ ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు లేకపోతే నా నేను చెప్పినటువంటి దాన్ని తప్పు అనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో మీరు ఆ లాస్ట్ చాప్టర్ సెవెన్లో లాస్ట్ పేజ్లో ఉన్నటువంటి బొమ్మను చూడండి. సాచురేటెడ్ ఫ్యాట్ అత్యధికంగా ఉన్నది కొబ్బరి నూనెలో, తర్వాత నెయ్యిలో, తర్వాత పామ్ ఆయిల్లో. వీటిని పూర్తిగా మానేసేయండి అని చెప్పి చెప్తున్నారు వాళ్ళు.
ఇకపోతే మీరు తగ్గించుకోవాల్సినటువంటి ఆయిల్స్ ఏమిటంటే sunflower oil, soya oil, rice bran oil, ఈ మూడు వాడచ్చు. ఇంతకుముందు చెప్పిన వాటి అంత హానికరం కాదు, కానీ ఎంత కొంచెం తగ్గించుకుంటే మంచిది. బెస్ట్ ఏంటంటే నువ్వుల నూనె, సోయా నూనె అని చెప్తున్నారు. సో ఇవి పాలీ అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్లో three poly unsaturated fatty acids, three పువ్వా అంటారు. ఇవి అత్యధికంగా ఉన్నవి నువ్వుల నూనె, సోయా. ఇది మీరు రోజువారీ వంటకాలకి మీరు వాడుకోవచ్చు. ఇది final. So twenty twenty four మేకి ఇచ్చారు ఐసీఎంఆర్ వాళ్ళు కాబట్టి ఇంతకుముందు నేను చెప్పిన కానీ మిగతా వాళ్ళు చెప్పిన కానీ దీంతో తుడిచి వేసి ఇది లేటెస్ట్ డేటా కింద మీరు తీసుకోండి. చివరిసారిగా వెజిటేరియన్ సోర్సెస్ ఆఫ్ ఆయిల్స్ చెప్పాం, non vegetarian sources of oil అంటే ఫిష్, ఎగ్ చెప్పాం. ఇవన్నీ కూడా మీకు హెల్తీ కాబట్టి అవి మీరు కన్జ్యూమ్ చేసుకోవచ్చు అని వాళ్ళు చెప్తున్నారండి. సో ఆయిల్స్ గురించి, ఏ నెయ్యి, నూనె ఇట్లాంటి వాటి గురించి ఇది ఫైనల్ డాక్యుమెంట్ అండి. ఇలాగే మనం ప్రోటీన్స్ గురించి ఇట్లా రకరకాలుగా మనం వీడియోస్లో మనం చేసుకొద్దాం. బట్ ఇది డైట్ మీద ఇది అల్టిమేట్ డాక్యుమెంట్ కాబట్టి అందరూ దీన్నే ఫాలో అవ్వాలనేది నా సలహా అండి. నమస్కారం.